ఆయన త్రోవలయందు
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు.
హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యము వినాలమ్మా. ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తున్న చక్కని మాటను మనము చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మాట మనము వినకపోతే ఎటువంటి ప్రాబ్లము వచ్చి పడుతుందో మనము చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. ఆది మానవులైన అవ్వ ఆదాములను మనము చూసినట్లయితే దేవుని మాట వారు వినలేదు కాబట్టి వారు ఎంతవరకు కలిగి ఉన్న స్వేచ్ఛను కోల్పోయారు. ఇది వినాలమ్మ, వదిలేసి దేవుని మాట వినకపోవటాన్ని బట్టి వారు ఎటువంటి పరిస్థితి ఎదుర్కొన్నారు చెప్పండి? ఎటువంటి పరిస్థితి ఎదుర్కొన్నారు?
వస్త్రాలు రహితులు
స్వేచ్ఛను కోల్పోయారు. దేవునితో ఉన్న స్వేచ్ఛను కోల్పోయారు. దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఏమయ్యారు? ఇప్పుడు చెట్టును హత్తుకోవాల్సి వచ్చింది. దేవుణ్ణి హత్తుకోవటానికి భయపడి ఇప్పుడు చెట్టు చాటుకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. దేవుడు ఏం చెప్పాడు? తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలమును భుజిస్తే ఏమవుతుందన్నారు? ఏమవుతుందన్నారు?
చనిపోతారు.
చనిపోతున్నారు. ఆ మాట నిజమా కాదా? నిజమా కాదా? మీకు తెలిసినంత వరకు చెప్పండి.
నిజమే.
నిజమే.
దేవునిలో చనిపోతారు.
నిజమేనా? ఎలా నిజం అనేది చెప్పు.
ఆత్మీయత
దేవుని సహవాసం.
ఆత్మీయతలోనే కాదు, నిజముగా కూడా చావు అనేది లోకంలోకి వచ్చిందా లేదా? వాళ్ళు సడన్గా చనిపోకపోయినా దేవుడు ఆదంతో ఏం చెబుతాడు?
నీవు మరలా భూమికి చేరే వరకు ఈ భూమి దున్నుచు చెమట ఓడ్చి ఆహారం తిందు. అంటే ఇదివరకు ఎప్పుడన్నా ఎప్పుడో భూమికి వెళ్తావు నువ్వు అని.
చెప్పలే.
ఇప్పుడు దేవుని మాట ధిక్కరించి తినొద్దన్న పండు తిన్నాడు కాబట్టి చనిపోయాడు. మొదటగా ఆత్మీయతలో చనిపోయాడు. నెక్స్ట్ నిజమైన మరణాన్ని కూడా లోకంలోనికి తెచ్చాడు. ఒకవేళ అప్పుడు ఆదం పండు తినకపోతే చావు అనేది ఉండేది లేదా? హల్లెలూయా. చావు అనేది ఉండేది లేదా? ఆదాము అవ్వలు పండు తింటాన్ని బట్టి పాపులు అయ్యారా? పండు తింటాన్ని బట్టి పాపులయ్యారా?
దేవుని ఆజ్ఞను ధిక్కరించి.
చెప్పాలి. పండు మంచిదా చెడ్డదా?
చెడ్డది.
ఎందుకు చెడ్డది?
దేవుడు తినొద్దని చెప్పాడు.
ఇప్పుడు మిమ్మల్ని స్కూల్కి ఎందుకు పంపిస్తున్నారు?
చదువుకోవడానికి.
చదువుకుంటే ఏమొస్తుంది?
జ్ఞానం
జ్ఞానం వస్తుంది.
తెలివితేటలు,
ఇప్పుడు దేవుడు తినవద్దన్న పండు ఎలాంటి పండు అది?
మంచిది.
తెలివితేటలు, మంచి చెడ్డలు,
మూడో అధ్యాయంలో చూస్తాం, ఆది కాండం మూడో అధ్యాయంలో మంచి తెలివిల
జ్ఞానాన్ని.
జ్ఞానాన్ని ఇచ్చే పండు. మంచి జ్ఞానము తెలివి రావటం మంచిదా చెడ్డదా? గట్టి చెప్పండి.
మంచిదే.
మంచిదే కదా.
మంచిదే.
ఇప్పుడు మీరు మంచి చెడ్డ తెలియటం మంచిది. కాకపోతే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని స్కూల్కు పంపించడం కూడా పాపమే, అంతేనా? ఇటేనా చెప్పేది చెప్పుడేనా? మీకు తెలివి మంచి జ్ఞానము లోకంలో ఎలా నడుచుకోవాలో ఎలా ఉండాలో తెలుసుకోవాలనే చదువుకోవటానికి పంపుతున్నారు. ఈ పండు తింటే ఏమొస్తుంది అన్నాడు?
మంచి చెడ్డల తెలివినిచ్చు పండు. అది మంచేదో చెడ్డేదో తెలుస్తుంది. తెలియటం మంచిదా కాదా? మంచిదే కదా. కానీ ఆ పండు తినటం వల్ల పాపం లోకంలోకి రాలేదు. దేవుడి ఆజ్ఞ అతిక్రమించడం వల్ల వారు పాపులయ్యారు. ఇది ఒకసారి మీతో పంచుకుంటాను. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్న మాటలు చూస్తే కూడా ఆయన త్రోవల యందు మనము ఎలా నడుచుకోవాలంటే భయభక్తులు కలిగి, భయభక్తులు కలిగి. దేవుని మాట వినకపోతే మనం ఏమైపోతాము, మన మీదకి ఎటువంటి ఉగ్రత వస్తుందో అని మనము భయపడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాట వినకపోతే నష్టం వస్తుంది. నువ్వు చేసే పనుల ద్వారా నష్టం కాదు. బైబిల్లో కూడా ఉంది కదా, పాపం అంటే ఏంటి?
మరణం, మరణం,
పాపం అంటే ఏంటి? పండు తింటున్నాం. ఆజ్ఞ అతిక్రమమే పాపం.
పాపం.
అట్లా ఆజ్ఞను అతిక్రమించారు కాబట్టి పాపం వచ్చింది. కాబట్టి మనము ఆజ్ఞను అతిక్రమించకూడదు. ఆజ్ఞ ఏం ఆజ్ఞ? ఏం ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు? దొంగతనం చేయకూడదు.
నీ తల్లిని తండ్రిని
ఆ మాటకే అర్థం చేసుకుంటే మనము దొంగతనము చేయటం వల్ల పాపం అవ్వట్లేదు. అక్కడ దేవుడు చేయొద్దన్న పని అది. కాబట్టి మనము పాపం. వాక్యాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వాక్యాన్ని జాగ్రత్తగా అర్థము చేసుకోవాలి కదా. కాబట్టి వాక్యాన్ని మనం పాటించాలి. వాక్యాన్ని మనం పాటించాలి. వాక్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని సంఘాలు మద్యముతో మత్తులై ఉండొచ్చు అని అంటే లిమిట్గా తాగొచ్చు అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. లిమిట్గా తాగొచ్చు, బాగా తప్ప తాగి పోకూడదు అన్నట్టు వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు ఆ వాక్యం. మనము అలా అర్థం చేసుకోవాలి. నీ సహోదరునితో సత్యమే మాట్లాడాలి అనేదాన్ని ఇతరులతో ఎలా ఉన్నా పర్లేదు, సహోదరులతో మాత్రం సత్యంగా ఉండాలి, నిజమైన మాటలు మాట్లాడాలి. ఇతరులతో అబద్ధం చెప్పినా పర్లేదు అన్నట్లుగా ఆ వాక్యాన్ని అర్థం చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి వాక్యాన్ని మనము బాగా అర్థం చేసుకోవాలంటే పెద్ద పెద్ద చదువులు చదవాలి, అంతేనా? పెద్ద పెద్ద చదువులు చదవాలి, అంతేనా? అంతేనా? ఎవరు బైబిల్ బాగా చదవాలి. నేను పెద్ద చదివాను, చదవలేదు, సిక్స్త్ కూడా చదవలే, ఫిఫ్త్ పాస్ అయ్యాను, సిక్స్త్ మధ్యలో ఆగిపోయాను. అప్పుడు నాన్నగారు చనిపోయారు, నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు చదువు. అయినా దేవుళ్ళు నేను బాగా వాడబడతాను, ఎందుకంటే బైబిల్ బాగా చదువున్నాను. మీకు తెలిసిందే, యూత్ మీటింగ్లో ఒక చాప్టర్ మొత్తం బట్ట పెట్టాడు. అప్పుడు క్విజ్ మార్కులు ఎలా అడుగుతారో తెలిసేది లేదు కాబట్టి మొత్తం బట్టి పెట్టేవాడిని. క్వశ్చన్స్ అడిగినప్పుడు మొదటి నుంచి చదువుకుంటూ పోయి ఆన్సర్ వచ్చినాక ఆన్సర్ చేయాలి. హల్లెలూయా. మనము బైబిల్ మొత్తం మన హృదయంలో ఉండాలి. హల్లెలూయా. అంటే బట్టి పట్టమని కాదు, వాక్యం మన హృదయంలో ఉండాలి. ఎందుకు వాక్యం మన హృదయంలో ఉంటే ఎవరున్నట్టు? ఎవరున్నట్టు? దేవుడు. ఒకసారి యోహాను సువార్త మొదటి అధ్యాయం చదివి ముగించుకుందాం.
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యం ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను, దేవుడై ఉండెను.
ఆ వాక్యం మన హృదయంలో ఉంటే దేవుడు మన హృదయంలో ఉన్నాడు. దేవుడు మన హృదయంలో ఉంటే ఎటువంటి బలహీనతలు కానీ, దురాత్మలు కానీ, ఎటువంటి భయము కానీ మనకు ఉండదు. హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని బాగా చదవాలి. ఎందుకంటే రూబేన్ అనుకుంటా చెప్పు, మనకి వాక్యం చదవటం వల్ల మన ప్రవర్తన మార్చుకోవచ్చు. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు? వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా చూసుకోవటం. మనము అద్దం చూసుకుంటే మన ముఖంలో శరీరంలో ఉన్నదో కనపడుతుంది. అదే వాక్యాన్ని చూసుకుంటే వాక్యం అనే అర్థం ముందుకు మనం వెళ్తే మన హృదయంలో ఉంటున్న బలహీనతలు ఏంటో, మనం చేయకూడని ఏంటో మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి వాక్యాన్ని మనము చదవాలి. ఎందుకంటే వాక్యం దేవుళ్ళో ఉంది కాబట్టి సాతాన్ని ఎదిరించగలిగాడు. క్రిందికి దూకు, దూతలకు ఆజ్ఞాపిస్తారంట, నీ పాదం రాయికి తగలకుండా ఎత్తు పట్టుకుంటారంట. బైబిల్లో ఉందో చూడు, నేను ప్రూఫ్స్ లేకుండా ఏం మాట్లాడట్లేదు అని సాతానుడు ఎవరితో మాట్లాడాడు? యేసయ్యతోనే వాదించాడు. కాబట్టి దేవుడికి సమస్తము తెలుసు కాబట్టి వాక్యమైన దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, అదొకటే చూసావా, పక్కన ఇంకోటి ఉంది. దేవుని మాట వలన కూడా బతుకుతారు మనుషులు, రొట్టె వల్ల మాత్రమే కాదు అని వాదిస్తున్నారు. హల్లెలూయా. వాక్యం మనకు తెలియకపోతే కరెక్టే కదా అని మనము వాటికి గురైపోతాం. కాబట్టి నీవు నేను ప్రత్యేకంగా బలవంతులం అవ్వాలంటే, మీరు చాలా చూస్తూ ఉంటున్నారు, దేవుని బిడ్డల మీద ఇలాంటి పోరాటాలు జరుగుతూ ఉంటున్నాయి. వాటన్నిటి మనం జయించాలంటే వాక్యము అనే బలం ఉండాలి, ప్రార్థన అనే బలం ఉండాలి, పరిశుద్ధాత్మ బలం ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడవాలి. ఆయన యందు భయభక్తులు ఉంటే సరిపోదు, ఆయన త్రోవల్లో నడిస్తే సరిపోదు. రెండు కలిగి ఉండాలి, మనం రెండు కలిగి ఉండాలి. కాబట్టి వీటన్నిటిలో యవనస్తులమైన మనము జాగ్రత్త కలిగి ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ చిన్న మాటలో దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. సమయం.